అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ మే నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు వృచ్చుక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ రెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి పంచమే నక్షత్రం ఆరుద్ర కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం ధృతి రోజు శుక్రవారం జన్మరాశి మిథునరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృత్తుకు వారికి శుక్రవారం నాడు ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించదు వృత్తి వ్యాపారాలలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో అధికారుల నుండి ఒత్తిడిలో పెరుగుతాయి బంధుమిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు ఈ రోజు మీరు ఆశామోహతులై ఉంటారు చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్ఠను నాశనం చేస్తాయి కాబట్టి ఈరోజు రహస్య వ్యవహారాలను చేయటం మంచిది కాదు ఉమ్మడి వ్యాపారాలు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి మీరు ముఖ్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి లేనిచో మీరు జీవితంలో వెనకబడిపోతారు ఈ రోజు మీ తిరిగి లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు దాంతో ఆ సంతృష్టిని సాయంత్రము లేదా రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు ఈరోజు పాత సంబంధాలను మెరుగుపరచుకోవడానికి ఎదురు చూడవచ్చు వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి వివాదాల్లో తల దోచకుండా ఉండటానికి ప్రయత్నించాలి లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలు అయితే వస్తాయి దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేళ్ళకి విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలైతే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈరోజు కలిసి వేడుకలు చేసుకుంటారు విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈరోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజైతే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది మీరు ఈరోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది ఈరోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి కష్టపడి అలవాటు లేని విద్యార్థులు ఈరోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు చిన్ననాటి మిత్రులతో ఈరోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి ఈ రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి ఉద్యోగస్తులకు ఈ రోజు నూతన ప్రోత్సాహకాలు అయితే అందుతాయి ఈ రోజు మేషరాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది చిరకాలంగా ఉసుల బాకీలు కూడా ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువ వారిగా భావించనివ్వండి మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు కొత్తగా ఉమ్మడి పెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూలం అలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈరోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు బోధనా వృత్తిలో ఉన్నవారికి ఈరోజు పని గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది వృచ్చుకు రాసవారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుకు రాసవారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి ఒక ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం వీలైనంత వరకు మీ ప్రేరాలను కలిసేటప్పుడు తెల్లని రంగు బట్టలు లేదా దుస్తులను ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి